శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానము, ఇల్లంతకుంట, కరీంనగర్ జిల్లా. బ్రహ్మోత్సవాలు తేదీ ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై రెండు నుండి తేదీ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండు వరకు. పది నాలుగు రెండు వేల ఇరవై రెండు ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీ సీతారాముల కళ్యాణము. తేదీ పదకొండు నాలుగు రెండు వేల ఇరవై రెండు సోమవారం ఉదయం పది గంటలకు పట్టాభిషేకము. తేదీ పదహారు నాలుగు రెండు వేల ఇరవై రెండు శనివారం సాయంత్రం బండ్లు తిరుగుట, ఇంద్ర రథోత్సవం, చిన్న రథం. తేదీ పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై రెండు ఆదివారం సాయంత్రం ఏడు గంటల నుండి పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై రెండు సోమవారం మధ్యాహ్నం మూడు గంటల వరకు బ్రహ్మ రథోత్సవం, పెద్ద రథం. తేదీ పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై రెండు మంగళవారం రాత్రి ఏడు గంటలకు శ్రీ పుష్పయాగము, నాగబలి. తేదీ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండు బుధవారం రాత్రి ఏడు గంటలకు సప్తవర్ణాలు ఏకాంత సేవ. శ్రీ సీతారాముల సేవలో అర్చకులు మరియు సిబ్బంది. కె సుధాకర్, కార్యనిర్వహణ అధికారి. శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం చేయించు ఉభయదాతలు మూడు వేల పదహారు రూపాయలు చెల్లించి రసీదు పొందగలరు.